Harisha T V ప్రేక్షకులకు స్వాగతం. బిగ్ బాస్ ఎయిట్ శనివారం జరగబోయే ముఖ్యాంశాలను ముందుగానే తెలుసుకోవాలనుకుంటే హరీష టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share. ఈరోజు జరగబోయే ఎపిసోడ్లోని ఎపిసోడ్లో గంగవ్వని ఎందుకు తీసుకున్నారు అనేది అందరం అనుకుంటున్నాం కదా. కారణం ఏంటి అంటే మనకి సిటీస్లో బాగానే టీఆర్పీ ఉంది, కానీ విలేజెస్లో టీఆర్పీ చాలా తక్కువగా ఉందంట. గంగవ్వ లాంటి వాళ్ళని తీసుకుంటే కాస్త టీఆర్పీ పెరుగుతుంది అనే ఉద్దేశంతో గంగవ్వని తీసుకురావడం జరిగిందంట. విషయం అది. ఇక నిన్న ఆల్రెడీ షూటింగ్ స్టార్ట్ అయ్యిందని చెప్పాను కదా. ఆ నిన్న షూటింగ్లో అంతా ఏమేం జరిగిందని చెప్పుకుందాం. ఒకటి, ఏవి గంగవ్వ ఏవి పూర్తయిపోయింది, టేస్టీ తేజ ఏవి కూడా అయిపోయింది. ఆ తర్వాత గౌతమ్ కృష్ణ పవన్ కళ్యాణ్ గారి సాంగ్తో స్టేజ్ మీదకి రావడం జరిగింది. మెహబూబు షారూఖ్ ఖాన్ సాంగ్తో స్టేజ్ మీదకి రావడం జరిగింది. అలాగే హరితేజ కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది. బహుశా ఈవిడ క్లాసికల్ డాన్సర్ కాబట్టి క్లాసికల్ డ్యాన్స్తో ఏమన్నా పెర్ఫార్మెన్స్ ఇచ్చి ఉండొచ్చు, నాకు కరెక్ట్గా తెలియదు. అలాగే ఆదిత్య ఓం గారు కూడా స్టేజ్ మీదకి వస్తారు ఈరోజు. లేకపోతే సేవింగ్ ప్రాసెస్ వచ్చేటప్పటికి ఈరోజు ఎలిమినేషన్ అనేది ఏం లేదు. ఈరోజు ఓన్లీ సేవింగ్, అది కూడా ఇద్దరిని సేవ్ చేశారు. ముందుగా నిఖిల్ని సేవ్ చేయడం జరిగింది, ఆ తర్వాత నబీల్ని కూడా సేవ్ చేయడం అనేది జరిగిందనమాట. ఇకపోతే నాగార్జున గారు మణికంఠని సింపతి గెయిన్ చేయాలనుకుంటున్నావు అని చెప్పేసేసి ఇండైరెక్ట్గా అతనికి వార్నింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎంత ఏడవాలనుకుంటున్నావు, ఏడ్చేసాయి, ఇప్పుడు ఏడ్చేసాయి, ఇగో టిష్యూస్ అని చెప్పేసేసి టిష్యూస్ పంపించడం జరిగింది. జరిగి ఇప్పుడు ఎంత ఏడ్చాలో ఏడ్చేసేసి ఇప్పుడే ఏడ్చేసేసి మా ఇది చెయ్యి అని చెప్పేసేసి ఆయన ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా మణికంఠ అర్థం చేసుకుంటే బాగుంటుంది ఈ విషయాన్ని. ఆ తర్వాత ఇంకా గేమ్ విషయంలోకి వచ్చేటప్పటికి ప్రేరణని పృథ్వీని మెచ్చుకోవడం జరిగింది. బాగా ఆడారు, ఇలాగే ఆడండి అని చెప్పేసేసి ఆయన ప్రేరణకి పృథ్వీని మంచిగా మెచ్చుకోవడం కూడా జరిగిందనమాట. ఇవి మనకి జరిగినటువంటి ముఖ్యాంశాలు. లేకపోతే యష్మి యష్మి పాపం లవ్ ట్రాక్ కోసం ఎదురు చూస్తున్నట్టుగా ఉంది నిన్న ఆ జాతకంది చూసినట్టయితే. బట్ ఈసారి గౌతమ్ కృష్ణ ఉన్నాడు, మరి చూడాలి అతనితో ఏమన్నా మింగిల్ అవుతుందేమో చూద్దాం. ఇంకా ఇవి ఈ ప్రజెంట్ ఈరోజు జరిగేటువంటి ముఖ్యాంశాలు. Thank you very much.